రామాపురం అనే ఊరిలో సూర్యమనే యువకుడు ఉండేవాడు. వాడికి తల్లి, తండ్రి, చెల్లెలు ఉండేవారు. కాని సూర్యం ఏ పని చేయకుండా కాలం గడుపుతున్నాడు. ఒకరోజు సూర్యం తండ్రి అనారోగ్యంతో చనిపోతాడు. ఇంటి పరిస్థితి ఇంకా కష్టంగా మారుతుంది. తల్లి ప్రతిరోజు చెప్తూ ఉండేది, బాబూ, చెల్లెలికి సంబంధం చూడు, నేను ఎక్కువ కాలం బతకను. ఇలా బాధలతో బాధపడిన సూర్యం ఒకరోజు ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. అడవిలోకి నడుస్తూ ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటాడు. అదే సమయంలో ఒక ఆడపిశాచం వస్తుంది. సూర్యం బాధ విని ఓ పాడుబడిన బావి దగ్గరకు తీసుకెళ్తుంది. అక్కడ మరొక ముసలి పిశాచం కనిపించి, నీకు ఒక విషయం చూపిస్తా, తర్వాత నీవే నిర్ణయించు అంటుంది. సూర్యం దాక్కుని చూస్తాడు. కొన్ని పిశాచాలు ఓ శిథిలమైన సమాధి దగ్గర అద్భుత వస్తువులు చూపించుకుంటున్నాయి. ఓ బుట్టలో చెప్పగానే కూరగాయలు వస్తున్నాయి. గుండిగా వంట వంటి అంటే పిండి వంటలు వస్తున్నాయి. కుండలో పాలు ఉరకలేస్తున్నాయి. ఇవి చూసిన సూర్యం ఆశపడతాడు. పిశాచలన్నీ వెళ్ళిపోయాక వాటన్నింటినీ తీసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. కాని వాటిని పోగేసి గోనెలోకి ఎత్తగానే అది అదృశ్యమైపోతుంది. ముసలి పిశాచం తిరిగి వస్తూ చెబుతుంది, నీలో ఉన్న నిరాశ పోయింది, కాని ఇప్పుడు అత్యాశ వచ్చింది. అందుకే ఏ వస్తువు నీదవలేదు. ఇంకా చెబుతుంది, సూర్యం నీ చేతులతో కూరగాయలు పండించవచ్చు, పిండి వంటలు చేయవచ్చు, పాల వ్యాపారం చేయవచ్చు. నీలో ఉన్న ఆశతో ఏ అద్భుతమైన జీవితాన్ని నిర్మించవచ్చు. ఈ మాటలు విని సూర్యం ఇంటికి తిరిగి వెళ్తాడు, కొత్త ఆశతో జీవితాన్ని కొత్తగా ప్రారంభించేందుకు. నీతి: ఆశ మరియు పట్టుదల మంత్రాల కన్నా గొప్పవవి. అత్యాశ అన్నిటినీ కోల్పోయేలా చేస్తుంది.